Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో 43, 44 భాగాలలో ఈరోజు రుక్మాంగదుడి భార్య మోహినికి చెప్తూ ఉంది. నా పుట్టింట 12 ఏళ్ల వయసులో నేనున్నప్పుడు సేవకుడు కర్రలు చీల్చుతున్నాడు. నేను అక్కడ నిల్చుని చూస్తున్నాను. వాడు కర్రలు చీల్చుతుండగా ఒక కర్ర చీలి దానిలోంచి ఒక పురుగు ఎగిరొచ్చి నేల మీద పడ్డది. దానిని కాకులు చికాకు చేయగా అది తప్పించుకుంది. నేను ఆ కాకుల్ని బెదరగొట్టి ఆ కీటకాన్ని మరొక చోటుకి తీసుకెళ్లి నీళ్లు చల్లి మెల్లగా మేను రాశాను. ఆ సేవతో కొంతసేపటికి అది తేరుకుని మనుష్యుల మాటతో ఇలా చెప్పింది. చల్లని మనసు గల తల్లి, నన్ను కాకిమూక నుంచి తప్పించి కాపాడిన నీ కృషి ఏమని చెప్పగలను? నేను తొలిపుట్టువులో భర్త మీద కోపించి చేసిన చెడ్డ పనికి ఫలితం ఇది. అదేమిటో చెప్తాను విను. సముద్ర తీరాన ఒక గ్రామం ఉంది. దాని పేరు మాణిక్యపురం. ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణుడు విష్ణుశర్మ అని ఉన్నాడు. ఆయన వేదాలకు గాదె, శాస్త్రాలకు బోధె. అతనికి ఒక కొడుకు, అందచందాలకు పెట్టింది పేరు. అతని పేరు పద్మనాభుడు. నేనతనికి అగ్నిసాక్షిగా చేపట్టిన ఇల్లాలిని. అతని స్వభావం తండ్రి శుద్ధ వ్యతిరేకం. ఒక్క మాటలో నా పతిని గురించి చెప్తాను. విడచక్రవర్తి చదువుకోవడం అంటే ఏదో తప్పు చేసినట్టు ఎంచి గుంటలోనే గంట వాయించేశారట. తీర్థయాత్రకి తిలోదకాలిచ్చిన సంధ్యావందనాదులకు ముందుగానే స్వస్తి పలికాడు. ఇక జపం, హోమం వంటివి చెట్టెక్కిపోయాయి. చదివినదంతా కామశాస్త్రం. ఎన్ని ఆవృత్తుల్లో చదివాడు, కంఠపాఠం చేశాడు, జూదరులకు గురువయ్యాడు. నటులు విదూషకులు ప్రాణమిత్రులు. విలువిద్యలో సవ్యసాచి. స్త్రీలను వశపరుచుకొని మందులు, మంత్రాలు, మాయలు నేర్పిన గురువుకి గురువయ్యాడు. వాళ్లకి కానుకలు, కట్నాలు పంపుతూ అదే జన్మఫలంగా సంచరించనారంభించాడు. మామగారు సదా కప్పుకునే శాలువ అది పట్టుదుప్పటి. దానిని అదను చూసి అపహరించి ఒక అతెకు ఇచ్చేశాడు. కంఠమాల ఒక కలికికి కానుకగా సమర్పించాడు. బంగారు పువ్వుల వెండి పళ్ళెరం ఒక భామకి ఇచ్చాడు. మాన్యం అమ్మి ఒక వెలయాలికి ఆ సొమ్మంతా ముడుపు చెల్లించాడు. తరతరాలుగా ఇంటనున్న పల్లకి ఒక పల్లవారాధరకిచ్చాడు. పరుపుతో సహా ఉయ్యాల మంచం ఒక తొయ్యలికి చేరవేశాడు. మంచి పనికి ఒక దమ్మిడి అయినా వెచ్చించక జారకాంతలకు ఇంట ఉన్న సొమ్మంతా చోరలిచ్చాడు. కుంచన్న కూడబెడితే మంచన్న మాయం చేశాడన్నట్టయింది మా ఇంటి బ్రతుకు. నన్నెన్నడున్నో కన్నెత్తి చూసినదే లేదు, పెదవి కదిపి పిలిచినదీ లేదు. నికృష్టులతో, నీచులతో, కులభ్రష్టులతో నిరంతరం స్నేహం. దుర్వ్యాసారాలకు దుబారా ఖర్చు. ఇక వస్తాడు ఆకలితో నకనకలాడుతూ ఉంటాడని నేనెంతో శ్రద్ధగా, శుద్ధిగా, బుద్ధిగా పిల్లలు ముగ్గులు పెట్టి అలంకరించి స్నానానికి నీళ్లు పెట్టి రుచిగా శుచిగా వండి ఎదురుచూస్తూ ఉంటాను. ఒక్కనాడైనా వేళకు ఇంటికి చేరేది, నన్ను చూసేది, ఆప్యాయంగా మాట్లాడేది లేదు. ఆ నీళ్లు ఆదరాబాదరాగా తల మీద 2-3 చెంబులు పోసుకుని అటు ఇటు ఒళ్ళు తుడుచుకుని గబగబా వంటింటికి రావడం, పీట మీద సరిగా కూర్చోక, విస్తరిలో ఏముందో సరిగా చూడనైనా చూడక పందెం వేసినట్టు 4 ముద్దల్లో అయిందనిపించి లేవడం, ఒక్క అడుగు గడప దాటి వీధిన పడి తిలదానం పట్టిన వాడిలాగా తిరిగి చూడక వెళ్ళిపోవడం, ఇది వరస. క్షణమైనా భుజించాక ఇంటి పట్టున ఉండేదే లేదు. ఇలా ఇంటి యజమాని నడుస్తూ ఉంటే ఆ ఇంట ఏం మిగులుతుంది? ఇల్లు గుల్లైపోయింది. మరి విలాసాలకు సొమ్మెలా వస్తుంది? ఎంత చెప్పినా నా మాట లక్ష్యపెట్టగా అప్పులు చేయడం మొదలైంది. అలా దొరికినంత వరకు అప్పు చేసి ఖర్చు చేయడం క్రమంగా పరపతిపోయింది. కానీ అప్పిచ్చినవాడు ఊరుకుంటాడా? సానులు ఉత్త చేతులతో పంచకు చేరుస్తారా? ఏం చేయాలి? అప్పిచ్చిన వారు అక్కడక్కడా పట్టుకొని నోటికి వచ్చినట్టు కారుకూతలు కూసి చిదగగొట్టి చెవులు మూసి పంపారు. వారి బాధపడలేక ఒకనాడు కొందరు రుణదాతలను తీసుకువచ్చి వీధి చావడిలో ఉంచి మా ఆయన నా వద్దకు వచ్చి చేతులు జోడించి, నువ్వు కాంతారత్నానివి, నేను మతిమాలి నిన్ను సరిగా చూడక ఏడిపించినందుకు నా గతి ఇలా కాలింది చూడు, వీపు తోలూడినట్టు ఆ అప్పులిచ్చిన పెద్ద మనుషులు ఎలా కుట్టారో, క్షమించు, తప్పు చేశాను. మరి నా ఆపదకి నువ్వు కాక అడ్డుపడేవారెవరున్నారు? నీ నగలిచ్చి నన్ను ఈ ఊబిలోంచి గట్టెక్కించవా? నీకు కొద్ది కాలంలోనే మళ్ళీ చక్కని నగలు చేయించి పెడతాను. తల్లి, తండ్రి, గురువు నాకు నువ్వే. బుద్ధి వచ్చింది. ఈ నిమిషం నుంచి నీకు అనుకూలంగా నడుచుకుంటాను. జూదం వగైరా అన్నీ వదులుకుంటున్నాను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను. నీ వంటి సుగుణాల దొంతికి నా వంటి దుండగుడు తగడు. అయిందేదో అయింది, నా మాట మన్నించు, తెలిసిన బుద్ధిమంతురాలు అన్నాడు. ఎంత నికృష్టుడు పతి సతి ఎడబెట్టరాదు కదా అని చప్పున నా పాదాల మీద పడిపోయాడు. నేను అలాగే అతని తల త్రోసివేసి కొంచెం దూరంగా నిల్చుని ఆపరాని కోపంతో 4 మాటలన్నారు. నువ్వు మన్మథ పూజతో జారినుల ఇళ్లలో పూజారివై ఉన్న బుద్ధిహీనుడు. జూదం, దొంగతనం నీ విద్యలు, అసత్యం నీ వ్రతం. పుస్తె కట్టినది మొదలు ఈనాటిదాకా నన్ను కన్నెత్తైనా చూశావా? పిలిచినా పలికావా? నోరెత్తి మాట్లాడావా? అతను సన్యాసం పుచ్చుకుని ఇప్పుడు అంగలారుస్తావా? చేతులు కాల్చుకుని ఆకులు పట్టుకోవడం వివేకి లక్షణమా? కట్టబట్ట, కొప్పుకి పువ్వు, చేతులు తెచ్చి ఒక్కనాడైనా ఇచ్చిన పాపాన పోయావా? అగ్ని సాక్షిగా పెళ్లాడిన ఇల్లాలి బ్రతుకు అధ్వాన్నం చేసిన ప్రబుద్ధుడు. నువ్వేం మగడవు, నేనేమి భార్యను? నీ పగ తప్పించుకునేందుకు వగచూపి నగలడుగుతున్నావు.
చూడు, నా వంటి మీద ఉన్న ఈ నగలలో ఏ ఒక్కటైనా నువ్వు చేయించినదేమో. ఇవన్నీ మా పుట్టింటి వారు చుట్టాలు చేయించి పెట్టినవే. వీటిని అడగడానికి నీకు నోరెలా వచ్చింది? నీకు సిగ్గులేదు? వీటిలో ఒక్కటి కూడా ఇచ్చేది లేదు. నా బ్రతుకంతా నువ్వే అని మంగళసూత్రధారణ కాగానే నిన్ను నమ్మి ఆ ఇంటి నుండి ఈ ఇంటికి వచ్చిన ఆడదానను. నన్ను గాలికి వదిలి అడ్డమైన నడక నడిచి ఇప్పుడు నంగనాచి మాట్లాడతావా? వెళ్ళు వెళ్ళు, నీ దారి నీది, నా దారి నాది. నేను పుట్టింటికి పోతున్నానని చరచరా గదిలోకి వెళ్ళిపోయాను. ఈ భాగవతమంతా చూస్తున్న అప్పుల వాళ్ళు చప్పున లోపలికి వచ్చి ఆయనను పట్టుకుని నాలుగు తన్ని తాళ్లతో కట్టి ఒక మూల పడవేసి, రేపు వస్తాము, మా అప్పు తీర్చకపోతే నీ అంతు చూస్తాను, జాగ్రత్త అని బెదిరించి వెళ్ళిపోయారు. అంతలో సూర్యుడు అస్తమించాడు. క్రమంగా కటిక చీకటి క్రమ్మింది. జగమంతా అంధకార బంధురమైంది. ఆ చీకటిలో నా మగడు మెల్లమెల్లగా కట్లు దిగజార్చుకుని బయటపడి ఆ చీకటి తోడుగా పరారైపోయాడు. తెల్లవారిన తర్వాత నేను లేచి మా పుట్టింటికి వెళ్ళిపోయాను. తరువాతి కథ ఆయన కొంతకాలం అయ్యాక తిరిగి వచ్చి చెప్పినది చెప్తున్నాను విను. ఆయన అలాగూ పల్లెలు పట్టణాలు కొండలు కోనలు దాపోయిపోయి ఒక సముద్రం వద్దకు చేరాడు. అక్కడ రత్నాల వర్తకుల ఓడ ఒకటి కనిపించగా ఆ వర్తకులను ప్రార్థించి వారి అనుమతితో ఓడ ఎక్కాడు. సముద్రంలో ఓడ వెళ్తుండగా ఒక కొండ ప్రక్కకు చేరేసరికి పెనుగాలి వీచి ఓడలో ఉన్నవారికి గుండెదోడ పుట్టించింది. వారు అతి ప్రయాసతో ఓడను కొండదరికి చేర్చి లంగరు దించి బ్రతుకుజీవుడా అనుకున్నారు. ఆ రాత్రి వాళ్ళకి కాళరాత్రిలా తోచగా భయపడకండి అని వారికి అభయం ఇచ్చినట్టు చంద్రోదయమైంది. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. 43, 44 భాగాలు సంపూర్ణం.